అందుకే ప్రపంచం మొత్తం లయమైపోయినప్పటికీ కూడా ప్రపంచంలో ఉండే ఏకైక స్వరూపం ఏమిటి? ఈ మొత్తం విశ్వం 196 దేశాలు, 850 కోట్ల జనాభా, 4782 మతాలు అన్నీ పోతాయి. కానీ ప్రపంచంలో ఒక్కటి ఉంటుంది. ఏమిటి? కాశీక్షేత్రం. ఒక్కటే ఉంటుంది కాశీక్షేత్రం. మొత్తం పోతుంది, ఒక కాశీక్షేత్రం ఉంటుంది. ఆ క్షేత్రము ఈశ్వరుడి యొక్క త్రిశూలం మీద నిలబడి ఉంటుంది. ఆ త్రిశూలం మీద ఉన్న కాశీక్షేత్రంలో సనాతన హిందూ ధర్మాన్ని ఆచరించేటువంటి శివభక్తులు తప్పకుండా ఉంటారు. కాబట్టి ప్రపంచం లయమైన శివభక్తుడికి ఆ భయం లేదు, మృత్యువు లేదు, మృత్యుభయం లేదు. కాబట్టి నీకు మృత్యుభయం లేకుండా ఉండాలి అంటే, కాలభయం లేకుండా ఉండాలి అంటే, కామభయం లేకుండా ఉండాలి అంటే ఈశ్వరుడికి అభిషేకం చేయి, అపమృత్యు దోషం తొలగిపోతుంది. మనకు రెండు రకాల మృత్యు ఉంటుందమ్మా జ్యోతిష్ శాస్త్ర ప్రకారం. ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రంలో మనకు 8వ స్థానం మృత్యుస్థానం, అష్టమ స్థానం ఆయుస్థానం అంటాం. ఈ ఆయుస్థానాన్ని మేము చెప్పగలుగుతాం. ఒక మనిషి ఎంతకాలం బతుకుతాడు అంటే ఖచ్చితంగా లెక్కపెట్టి చెప్పవచ్చు జ్యోతిష్ శాస్త్రంలో.
ఓహ్!
వాడి దశలు అంతర్దశలు లెక్కపెట్టి రెండు ఉంటాయి.
హ్మ్.
ఒకటి కాలమృత్యువు, రెండవది అపమృత్యువు.
హ్మ్.
కాలమృత్యువును ఎవ్వడు ఆపలేడు. అంటే వాడు కాలం తీరింది అంటే వాడిని ఆపగలిగిన వాడు ఎవడూ లేడు ప్రపంచంలో. అపమృత్యువు అనేటువంటిది ఉంటుంది, యాక్సిడెంటల్ డెత్స్. ఇవి మనకు జీవితంలో కొన్ని ఉంటాయి. అవి పోవాలి అంటే ఈశ్వరాభిషేకం చేయాలి.
ఓకే.
అపమృత్యు అంటే ఇప్పుడు ఎక్కడికో వెళ్ళాం, ఏదో ప్రమాదం జరిగింది, ఇంచులో పోయిందిరా బాబు అంటాం.
అనుకుంటూ ఉంటాం.
ఇగో అటువంటి వాటి నుంచి రక్షించేది ఈశ్వరుడే.
హ్మ్.
ఎక్కడో నువ్వు శివపూజ చేసావు, బయటపడ్డావు. కేదార్నాథ్లో కొంతమంది పోయారు, కొంతమంది అరగంట ముందు బయటపడ్డారు. వాళ్ళందరూ ఏమిటి అంటే వాళ్ళందరికీ శివానుగ్రహం కలిగింది. కొంతమందికి కాలం తీరింది, వెళ్ళిపోయేది. కాబట్టి కాలం తీరిపోయేటువంటి మృత్యువును ఎవడూ ఆపలేడు. అపమృత్యువును మాత్రం ఆపగలిగినటువంటి వాడు ఈ జగత్తులో ఒకే ఒక్కడు, అతడే సాంబ సదాశివుడు, మృత్యుంజయుడు అంటారు. కాబట్టి నీవు మృత్యుంజయుడివి కావాలి అంటే, మృత్యువును జయించాలి అంటే, అపమృత్యు భయం తొలగిపోవాలి అంటే ఈ శివరాత్రి పర్వదినాన ఈశ్వరారాధన చెయ్యి. విభూతితో ఈశ్వరాభిషేకం చేసి ఆ విభూతి రోజు నుసట మీద పెట్టుకో, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి.